హలో ఫ్రెండ్స్, నేను రీసెంట్గా మీషో నుంచి అయితే ఒక trouser pant అయితే ఆర్డర్ చేయడం జరిగింది. సో ఆర్డర్ చేసిన వెంటనే వచ్చేసింది. సో ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చూడగానే సేమ్ మనకు యాసిస్ క్యాటలాగ్లో ఎలా చూపించారో అలానే వచ్చింది. సో రియల్గా అయితే ఇంకా చాలా బాగుంది కలర్ అయితే. సో మనకి చాలా డ్రెస్సెస్ పైకి అయితే యూజ్ అవుతుంది. సో ప్రజెంట్ ట్రౌజర్స్ అనేవి చాలా ట్రెండింగ్లో ఉన్నాయి. సో లెగిన్ కన్నా ట్రౌజర్స్ అనేవి చాలా కంఫర్ట్గా ఉంటాయి. సో దీని కోడ్ అయితే నేను మెన్షన్ చేస్తాను. ప్రైస్ కూడా చాలా తక్కువ అండి, నాకైతే 340కే వచ్చింది. సో మనకు బయట షాప్స్లో కానీ ఎక్కడైనా తీసుకున్నా చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది, మరి క్వాలిటీ కూడా అలా ఉండదు. సో కొంచెం రేయాన్ క్లాత్ అలా ఉంటుంది. ఈ క్లాత్ వచ్చేసి పాలీ బ్లెండ్ అంట. సో క్లాత్ కూడా చాలా బాగుంది, మంచి స్ట్రెచబుల్ ఉంది. మనకు లేస్ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు అడ్జస్ట్ చేసుకోవడానికి లెంత్ కూడా సూపర్గా ఉందండి. సో పర్ఫెక్ట్గా సరిపోయింది. నేను ఎల్ ఆర్డర్ చేశాను. సో నాకైతే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అయితే సూపర్గా అనిపించింది. సో ఇలాంటి లెంత్ అయితే ఇలా ఇచ్చారు. సో మనకి చూసారు కదండి ఎలా ఇచ్చారు. సైడ్కి 2 పాకెట్స్ కూడా ఇచ్చారు. సేమ్ బోత్ సైడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకి ఎలాస్టిక్ లూజ్ అయినా కూడా మనకి థ్రెడ్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. సో మనకి లెంత్ విడ్త్ కానీ పర్ఫెక్ట్గా ఉంది. సో మనకి ఫిట్టింగ్ అయితే ప్రాబ్లం లేదండి, చాలా బాగా ఇవ్వడం జరిగింది. క్లాత్ అయితే సూపర్గా ఉంది. సో నేను ఒకసారి అయితే ట్రయల్ చేసి చూసాను, చాలా బాగుంది. ఫిట్టింగ్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. క్లాత్ కూడా చాలా కంఫర్ట్గా ఉంది. సో మనకి పాలీ బ్లెండ్ కాబట్టి నీట్గా అనిపించింది. సో నాకైతే లెగిన్ కన్నా ఇలాంటి ట్రౌజర్స్ అయితే మనకు డ్రెస్ చాలా నీట్గా ఇంకా ఎక్కువ లుక్ అనేది తెలిసిపోతుంది. సో లెగిన్ అయితే చాలా కంఫర్ట్గా ఉండదు సమ్మర్లో వచ్చిన తర్వాత. ఇదైతే మనకు చాలా డ్రెస్సెస్ పైకి యూజ్ అవుతుంది, కంఫర్ట్గా ఉంటుంది, లుక్ కూడా సూపర్గా ఉంటుంది. సో తక్కువ ప్రైస్లో మనకి వచ్చింది కాబట్టి మీరు ఖచ్చితంగా తీసుకోండి అని చెప్తున్నాను. సో నేను కోడ్ కూడా మెన్షన్ చేస్తాను, తప్పకుండా తీసుకోండి. సో ఇలాంటి వీడియోస్ అయితే చూడడానికి నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.